నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి స్వాగతం. రాజీవ్ గృహకల్ప ఇళ్లను తక్షణమే పేదలకు ఇవ్వాలి అని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మాస్ లీడర్ మహమ్మద్ సలాం డిమాండ్ చేశారు. ఖమ్మం లెనిన్ నగర్లో ఎస్కే చానా అధ్యక్షతన అంతర్జాతీయ కార్మికుల సభలో సలాం మాట్లాడారు. వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజీవ్ గ్రూప్ ఆఫ్ ఇళ్లలో నిర్మాణం చేశారన్నారు. తెలంగాణ సర్కార్ 10 ఏళ్ల కాలంలో ఒక పైసా నిధులు కేటాయించలేదన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే నిధులు విడుదల చేయాలి అని, ముగ్గురు మంత్రులు ఖమ్మం జిల్లా ప్రజలకు న్యాయం చేయాలి అని, పేదలకు తక్షణమే రాజీవ్ గృహ సంక్రాంతి కానుకగా ఇవ్వాలి అని సలాం విజ్ఞప్తి. సమావేశంలో సిపిఐ నగర సహాయ కార్యదర్శి యానాలి సాంబశివారెడ్డి, త్రీ టౌన్ ఏరియా కార్యదర్శి నూనె శశిధర్, ఎస్కే చానా, ఎన్ కుమార్, జ్వాల నరసింహారావు, ఎండి రహమాన్, గౌస్ పాషా, డి శేఖర్, రమణ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకు రాజీవ్ గృహకల్ప ఇల్లును పూర్తి చేసి ఇవ్వాలని చెప్పి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తుంది.
మళ్ళీ ఒకసారి చెప్దాం.
ఒకసారి మిమ్మల్ని చెప్పండి. ఏదైతే ఖమ్మం నడిబొడ్లో రాజీవ్ గృహకల్ప ఉన్నదో అది గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదల కళ సహకారం కావాలని చెప్పి వాళ్ళకు తలదాచుకుంటాం కోసం ఇల్లు ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతో పెద్ద పెద్ద భవనాలు కట్టించడం జరిగింది ఏటి పక్కన. కానీ అది రాజీవ్ గృహకల్ప ప్రభుత్వం మారిన తర్వాత పాడుబడిన బంగ్లాలాగా మారిపోయి అది బూత్ బంగ్లాలాగా తయారైంది. కనీసం టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పైసా కూడా నిధులు విడుదల చేయలేదు. అనేక సార్లు సిపిఐ పార్టీ పోరాటాలు చేయడం జరిగింది, దాని మీద ఉద్యమాలు చేయడం జరిగింది, అనేక సార్లు కలెక్టర్కి అదేవిధంగా మంత్రులు కలవడం జరిగింది. కానీ ఎవరు పట్టించుకోలేదు. దాని తర్వాత కలెక్టర్ గారు ఏదో నామమాత్రంగా ఆదేశాలు ఇచ్చి చూడడం జరిగింది, అది అంతే ఉన్నది. కాబట్టి అనేక కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టించిన రాజీవ్ గృహకల్ప ఏదైతే ఉందో అది అంతా కూడా పేదలకు ఇవ్వాలని చెప్పి నిరుపేదలు డబుల్ బెడ్రూమ్ల కోసం దరఖాస్తు చేసుకోవడం జరిగింది. లాటరీ పేరుతో అదేవిధంగా ఏదో సిస్టమ్ పేరుతో కావాల్సిన వాళ్లకు ఇళ్ల స్థలాలు ఇచ్చుకున్నారు, డబుల్ బెడ్రూమ్ ఇచ్చుకున్నారు. నిరుపేదలు మాత్రం అంతే ఉన్నారు. ఎవరైతే బాగా నిరుపేదలు ఉన్నారో వాళ్ళకు గుర్తించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే దాన్ని పూర్తి చేసి రాజీవ్ గృహకల్పకు పేదలకు ఇవ్వాలని చెప్పి అది మంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. కలెక్టర్ గారు ఎప్పుడైనా సరే చొరవ చేసి నిధులు కేటాయించాలని చెప్పి అది నిరుపేదలకు ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఉన్నటువంటి ప్రభుత్వం, అంతకుముందున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ఏదైతే ఏరున్నదో ఆ ఏటి పక్కన రాజీవ్ గృహకల్ప కట్టారు. కట్టినటువంటి వాటికి ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ పోగానే తెలంగాణ వచ్చింది. తెలంగాణ గవర్నమెంట్ రావడంతో దానికి పైసా నిధులు కూడా దానికి ఇవ్వకుండా ఆ గృహకల్పని అంతే పాడుబడ్డ బంగ్లాలాగా ఉంచారు. ఇప్పుడైనా సరే మన ఈ ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఆ ముగ్గురు మంత్రులు కూడా కలగజేసుకొని ఆ రాజీవ్ గృహకల్పని పునర్నిర్మాణం చేయాలని, ఆ పేదలకు అందించాలని సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.